వినుకొండలోని శ్రీ రామలింగేశ్వర స్వామి కొండపై వైభవంగా అఖండ జ్యోతి ప్రజ్వలన జరిగింది. ఈ కార్యక్రమానికి MP Lavu Srikrishnadevarayalu, MLA GV Anjaneyulu, MLA Mallikarjunarao అఖండ జ్యోతిని వెలిగించారు. ఈ అఖండ జ్యోతిని హిమాలయ గురూజీ 1000 కిలోల ఆవు నెయ్యి, 650 మీటర్ల ఒత్తితో తయారు చేశారు. అఖండ జ్యోతిని తిలకించేందుకు భక్తులు భారీగా కొండపై తరలివచ్చారు. మూడేళ్లగా రామలింగేశ్వర స్వామి కొండపై అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేపట్టడం ఎంతో సంతోషకరమని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు.
సంవత్సరం ఇలాగే ఇక్కడ ఘనంగా కార్యక్రమాలు నిర్వహించాలని హిమాలయ గురూజీ గారిని కోరుకుంటున్నాను. అలాగే విశ్వ హిందూ పరిషత్ వారు కూడా చాలా చక్కగా కార్యక్రమాలు, ప్రసాదాలు ఏర్పాటు చేశారు, మంచినీళ్ళ స్టాల్స్ ఏర్పాటు చేశారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంగా పండుగ భక్తులందరికీ సౌకర్యార్థం చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం.
ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం రాబోయే 5 సంవత్సరాలు కూడా ఎటువంటి త్రాగునీటి సమస్యలు లేకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరపడానికి ముందుకు వచ్చిన హిమాలయ స్వామి గారికి, శాంతి ఆశ్రమం వారికి, వారందరికీ కూడా మనందరి తరఫున, మీ అందరి తరఫున, నా తరఫున, అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ రోజు.